దయచేసి గమనించాలి, దేవుని సన్నిధానమందు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరే చెప్తారు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు. నన్ను చూడొద్దండి దయచేసి, మన మధ్యలో ఉన్న ప్రభువుని చూడండి. ఆయన ఆత్మస్వరూపి అయిన దేవుడు. మన కళ్ళకు కనిపించడు ఆయన, మన చేతికి స్పర్శించడు. మనం ఆయన్ని చూడలేం, ఆయన మనల్ని చూస్తాడు. మనము ఆయనను వినటానికి ఆయన వాక్య స్వరూపిగా మన మధ్యలో ఆయన ఉంటూ ఉన్నాడు. ఆయన మనతో మాట్లాడుతున్నాడు. మన మాట కూడా ఆయన వింటాడు. మనం ఆయన్ని స్పర్శించలేం, ఆయన నిన్ను స్పర్శిస్తాడు. నా నమ్మకం ఈ రాత్రి సమయం అది దేవుని యొక్క స్పర్శ చాలామంది అనుభవిస్తున్నారని నా నమ్మకం. ఎందుకంటే ఆయన ఉన్నాడు అనే మంచి భావన కలిగి మనం జీవిస్తే ఆయన ఎక్కడో ఉండడు. ప్రవక్త ఈ రీతిగా చెప్పాడు, ఇది దేవుడు దొరుకు కాలం, యెహోవా మీకు దొరుకు కాలం, ఆయన సమీపంగా ఉన్నాడు, ఆయన్ను మీరు వెదకండి అని చెప్పాడు. నన్ను మీరు అడిగితే మా ఊరు ఫలానా అని చెప్తాను. ఎంత దూరం అంటే ఇక్కడికి దరిదాపు 800 కిలోమీటర్ల దూరంలో నేనున్నా. నేను మాట్లాడుతున్న దేవుడు ఎక్కడున్నాడు అంటే పరలోకము అని అంటాం. ప్రభువా, మీరు అక్కడే ఉన్నారా, మరి ఇక్కడేమైనా ఉంటారా అంటే నేను ప్రతి వారి దగ్గర ఉన్నాను, వారు నన్ను వెదకాలి, వెదికితే నేను ఖచ్చితంగా దొరుకుతానని ప్రభు సెలవిచ్చాడు. వెదకాలి. ఆయన వెదుకు విధానము నా జీవితంలో వాక్యం ద్వారా తెలిసినటువంటి తప్పితాన్ని నేను క్షమించమని అడగాలి. మనస్ఫూర్తిగా పశ్చాత్తాపపడాలి. కన్నీళ్లతో నేను పశ్చాత్తాపపడి ప్రార్థిస్తే వెంటనే ప్రభుల వారు నన్ను దర్శిస్తాడు. ఆయన నా జీవితంలోకి ప్రవేశిస్తాడు. ఆయన ఇక మీదట అపవిత్రంగా ఉండకుండా నిన్ను పవిత్రురాలినిగా, పవిత్రునిగా జీవించటానికి నీలో ఆయన నివాసం చేయడం ప్రారంభిస్తాడు. ఈ అవకాశాన్ని మనం జారవిడుచుకోకూడదు. నేను మరలా చెప్తాను, మీ సంఘాలు, మీ కాపరులు మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్ళలేరు. సంఘం అనేది ఏదో అక్కడ కూడుకోవటానికి ఒక పేరు ఉండాలి అంతే. దాన్ని ఏమంటారంటే రాజుగారి అంతఃపురం.
దయచేసి గమనించాలి, రాజుగారి అంతఃపురం. దేవుని పిల్లలు ఈ సత్యాన్ని బాగా గమనించాలి. యేసు ప్రభుల వారి రాకడ దినాల్లో మనముంటున్నాం. ఇప్పుడు ఏ రోజుల్లో మనమున్నాము అని ఆలోచన చేస్తే మీకు మత్తయి సువార్త 14:22వ వచనం నుండి అని చెప్పాను. అయితే ఆ పరిస్థితులు ఎలాగున్నాయంటే, యేసు ప్రభుల వారికి 12వ వచనంలో యోహాను శిష్యులొచ్చి ఒక సమాచారం చెప్పారు. ఏ సమాచారం అంటే, యోహాను తల హేరోదు తీయించేశాడు, ఆయన చనిపోయాడండి అని చెప్పి ఆ యోహాను గారిని వారు పాతిపెట్టి శిష్యులొచ్చి యేసు ప్రభుల వారికి చెప్పారు. ప్రభుల వారు చాలా కలత చెందాడు, చాలా దుఃఖపడ్డాడు. యేసు ప్రభుల వారు అక్కడక్కడ దుఃఖపడుతూ కన్నీరు కారుస్తూ వచ్చారు. అక్కడ లాజరు గురించి కూడా ఆయన చనిపోయాడు అన్న వార్త వింటే కన్నీరు కార్చాడని వాక్యము సెలవిస్తారు. లాజరు ఏ రోజు ఆ బేతనియా పట్టణానికి వెళితే ఆ ఇంట ఆయన లేడు, తప్పించుకొని వెళ్ళిపోయేవాడు. అయినా ఆయన్ను ప్రేమించాడు. నన్ను బాగా గమనించాలి. ఈరోజు మనల్ని కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నారు. ఇక్కడ యోహానులు ఉన్నారు, ఇక్కడ లాజర్లు కూడా ఉన్నారు. లాజరు అంటే ఒక వ్యక్తి అనుకోకండి, లాజరు అంటే దేవుని సహాయము అని అర్థం. ఈరోజు చాలా కుటుంబాలలో దేవుని సహాయము చచ్చిపోయాది. చాలా కుటుంబాలు ఏడుస్తూ ఉన్నాయి. దేవా, నాకు సహాయం కావాలి, మీరు నాకు సహాయం చేయండి, నా సహాయమునకు మీరు రండి, నా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, నా ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, మా కుటుంబంలో సమాధానం లేదు, సంతోషం లేదయ్యా, మీ సహాయం నా కుటుంబంలో చనిపోయా, దయచేసి రమ్మని మార్తా మరియల్లాగా కన్నీరు కార్చాలి. ప్రభుల వారికి కబురు పెట్టాలి. దేవుని పిల్లలు గమనించాల్సింది, చరిత్ర ప్రకారంగా చనిపోయింది ఒక వ్యక్తి, ఆత్మీయంగా చనిపోయింది దేవుని యొక్క సహాయం. యోహాను కూడా చనిపోయాడు. యోహాను ఎవరు అంటే ప్రభుల వారు యోహాను చెప్పాడు, నేనెవరినంటే అరణ్యంలో ఒక శబ్దాన్ని అని చెప్పాడు.
ఆయన ఘనపరచబడాలి, నేను ఆయన్ను హెచ్చించాలి, నేను తగ్గించబడాలి, నేను ఆయన చెప్పులు వారు విప్పుటకు కూడా యోగ్యుడను కాదు అని చెప్తూ ఆయన అన్నాడు, నేను మీకు నీళ్లతో బాప్తిస్మమిస్తున్నాను, నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన ఆత్మతోనూ అగ్నితోనూ బాప్తిస్మమిస్తాడు. ఆయన హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలి. అనగా ఈ స్థలంలో దేవుని హెచ్చించేవారు, దేవుని ఘనపరిచే బిడ్డలు చాలామంది ఉన్నారు. ఈ స్థలంలో దేవుని యొక్క మార్గాలను సరళము చేయవారు చాలామంది ఉన్నారు. ఈ చక్కటి కూడికలు ఏర్పాటు చేసిన ఆ తల్లి రత్నమ్మ గారు ఆ దేవుని హెచ్చించాలని, ఆ దేవుని మహిమపరచాలని, రాజమండ్రిలో తన సామర్థ్యత కొద్దీ దేవుని మార్గాల్ని సరళం చేయాలని, అనగా ఈ లోకంలో యోహాను గారు చెప్పినట్లుగా ఆయన ఆత్మతో అగ్నితో బాప్తిస్మం ఇచ్చే దేవుడని పరిచయం చేయటానికి ఆ తల్లి నడుము బిగించి ఈ 3 రోజులు ఈ పట్టణ ప్రజలకు ఆ సత్యాలు వినిపిస్తూ ఉంది. మీలో చాలామంది ఉన్నారు యోహాను లాంటి వారు, దేవుని ఘనపరిచేవారు, దేవుని మార్గాల్ని సరళం చేసేవారు. అటువంటి వారు చనిపోతే ప్రభువుల వారి హృదయము చాలా వేదన పడుతుంది, చాలా దుఃఖపడుతుంది. ప్రభు బిడ్డలు మీరు ఆలోచించండి. ప్రభులు వారు కన్నీరు విడుస్తూ వేదన పడుతూ ఆ సమాచారం విని ఒంటరిగా ఆయన దోణి ఎక్కి అరణ్య ప్రాంతాలకు వెళ్ళిపోయాడు. అయితే ప్రజలకు తెలిసారు యేసు ప్రభుల వారు అరణ్య ప్రాంతాలకు వెళుతున్నాడని తెలిసి ప్రజలు కాలినడకన ఆయన్ను వెంబడించారు. ఆయన దగ్గరికి ప్రజలు వచ్చారు, కాలినడకన చూశారు. చాలామంది చిన్న పిల్లల్ని మోసుకుంటూ వచ్చిన తల్లులు ఉన్నారు, పాలిచ్చే తల్లులు ఉన్నారు, చాలామంది వృద్ధులు ఉన్నారు, చాలామంది మధ్య వయస్కులు, యవనస్తులు కూడా ఉన్నారు. అందరినీ చూశాడు. చూసి కనికరపడి వారిలో అనేక మంది రోగులను స్వస్థపరిచాడని వాక్యము సెలవిస్తుంది. ఈ రాత్రి సమయమందు వారు ఎలాగ ప్రభుని వెంబడించారో మనము కూడా అలాగే వచ్చాం.
అయితే ప్రభు కనికరం నీ మీదికి రావాలి. ప్రభు కనికరం నీ మీదికి వస్తే ఆ రోజున రోగుల్ని స్వస్థపరిచినట్టుగా ఈరోజు మన రోగాల్ని కూడా బాగు చేస్తాడు. శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆత్మీయంగా కానీ ఏ విధమైన రోగమైనా ప్రభుల వారు బాగు చేసి మిమ్మల్ని ఆరోగ్యవంతుల్నిగా పంపుతాడు. దయచేసి గమనించాలి. చాలామంది శరీర రోగాల్ని గూర్చి ఆలోచిస్తారు. ఆత్మ సంబంధమైన రోగమును గూర్చి కానీ, మానసికమైన రోగాన్ని గూర్చి కానీ ఆలోచించం మనం. ప్రభుల వారు ఆ రీతిగా స్వస్థపరిచాడు. ఆయన ఎవరూ అడగలేదు, ఆయనే స్వస్థపరిచాడు. ఎందుకంటే ఆయన వారిని చూసి కనికరపడి అని వాక్యం సెలవిస్తారు. రాత్రి సమయమందు ప్రభు మిమ్మల్ని చూస్తే కనికరపడేటట్టుగా ఉండాలి. ఆయన ఎదుట వినయ విధేయతలు కలిగి ఆయన చెప్తున్నటువంటి వాక్యానికి పరిపూర్ణంగా మనము లోబడితే ప్రభుల వారు కనికరం చూపెడతారు. దయచేసి గమనించాలి. ఆయన కనికరిస్తే, తల్లి నీ రోగం నువ్వు చెప్పక్కర్లేదు, తండ్రి నీ సమస్యలు నువ్వు చెప్పక్కర్లేదు, ప్రభువు నిన్ను స్వస్థపరుస్తాడు.